పోతిన మహేష్ వైసీపీలో చేరబోతున్నారా? ఈ ప్రచారం అయితే నడుస్తోంది. విజయవాడ వెస్ట్ సీట్ ఆశించి Janasena నుంచి బంగబట్ట పోతిన మహేష్ బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి, తమ పార్టీ తనకు అన్యాయం చేసింది అని ఫీల్ అవుతున్నారు. ఎప్పటి నుంచో పార్టీ జెండా మోసిన ఆయన Pawan కళ్యాణ్ గారి మీద ఉన్న అభిమానంతో సీటు ఇచ్చినా ఇవ్వకపోయినా Pawan కళ్యాణ్ గారితోనే కలిసి నడుస్తాను అని ఒక సందర్భంలో చెప్పినా సరే కనీసం ఆయన ఆవేదనను పట్టించుకోకపోవడం, కనీసం ఆయన్ని బుజ్జగించే ప్రయత్నం కూడా చేయకపోవడం, ఆయన నిరసనలు చేస్తున్నా, ఆయన రోడ్డు ఎక్కుతున్నా, నిరాహార దీక్షలు చేస్తున్నా కనీసం ఒక ఓదార్పు కూడా పార్టీ అధినేత నుంచి రాకపోవడం, ఒక రకంగా Pawan కళ్యాణ్ గారు పూర్తిగా లైట్ తీసుకున్న పరిస్థితి. ఇటువంటి నేపథ్యంలో ఆయన పార్టీలో కొనసాగాల, పార్టీ మారాలా అనేది కార్యకర్తలతోనే వాళ్ళ టీంతో చర్చించిన తర్వాత వైసీపీలో చేరే ఆలోచన చేస్తున్నారు అనేది రేపో మాపో దీనికి సంబంధించి అఫీషియల్గా ఒక ప్రకటన ఉంటుందనేది. అదే కనుక జరిగితే ఖచ్చితంగా Janasena కు ఒక ఊహించని షాకే అవుతుంది. ఎందుకంటే పోతిన మహేష్ అంటే విజయవాడ Janasena పార్టీలో Janasena అంటే పోతిన మహేష్, పోతిన మహేష్ అంటే Janasena అన్నట్టుగా ఉంటుంది మొదటి నుంచి కూడా. అయితే అటువంటి వ్యక్తినే వదులుకోవడం అంటే నిజంగా అది మామూలు ఘోర తప్పిదంగా అని అని అనుకోవాలి, ఒక రకంగా స్వయంకృత అపరాధం అని అనుకోవాలి Janasena కి. మరి ఏం చేస్తారు చూద్దాం.